పింగిలి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ లో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ వీక్ లో భాగంగా నెహ్రూ యువ కేంద్ర జిల్లా యువజన అధికారి ఆధ్వర్యంలో మంగళవారం వరంగల్ ఏసీపీ, కాజీపేట సీఐ ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు.
నెహ్రూ యువ కేంద్రం జిల్లా యువజన అధికారి చింతల్ అన్వేష్ నేతృత్వంలో వరంగల్ ఏసీపీ ట్రాఫిక్ భోజరాజు, కాజీపేట సిఐ సుజాత, పింగిలి డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్స్ principal Chandramouli సంయుక్త ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. పింగిలి డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, ఎస్వైకే my Bharat volunteers, college యొక్క యాజమాన్యం విద్యార్థులతో ర్యాలీ తీశారు, స్లోగన్స్ ఇచ్చారు. ఈ యొక్క ర్యాలీ ఫాతిమా జంక్షన్లో విద్యార్థులు ఫ్లాష్ మాబ్తో రోడ్ సేఫ్టీని వివరిస్తూ, యువత డ్రైవింగ్లో నియమ నిబంధనలు పాటిస్తూ ప్రాణాలు కాపాడుకోవాలని వివరిస్తూ నెహ్రూ యువ కేంద్ర యాజమాన్యం, పింగిలి డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్ యాజమాన్యం, ట్రాఫిక్ యాజమాన్యం ఇందులో పాల్గొన్నారు. దీనికి ముఖ్య అతిథిగా ఏసీపీ భోజరాజు, జిల్లా యువజనాధికారి చింతల అన్వేష్, ఎఫ్పిఓ శ్రీధర్, కాజీపేట ట్రాఫిక్ సిఐ సుజాత పాల్గొన్నారు.